స్టెఫన్ అంటాడు, ప్రియులారా, ప్రభువా ఈ నేరం వారి మీద మోపొద్దు. స్టెఫను చనిపోయేటప్పుడు ఏమండి ఆయన అంటాడు, దేవుని చూశాడంట, దేవుని సన్నిధిలో గొప్పగా మొరపెట్టాడంట. అయితే ఒక మాట పలుకుతా ఉన్నాడని స్టెఫను ఒక మాట పలుకుతున్నాడు. స్టెఫను దేవుని సంఘములో శ్రేష్టమైనటువంటి వాడై, దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వాడై, లేఖనాలను ఎంతో పరిశోధించినటువంటి వాడై, తన తుది శ్వాస విడిచే సమయంలో చెప్తున్న మాట, ఆ మాట పలికి ఏమైనాడంట? ఆ మాట చెప్పి చనిపోతూ ఉన్నాడు, ఆ మాట చెప్పి ప్రాణం వదులుతున్నాడు. ఎందుకంటే నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఒకవేళ వాళ్ళు రాళ్లతో స్టెఫను కొడుతున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు, బాధిస్తున్నప్పుడు, ఆయన మరణాన్ని బట్టి అంతరంగములో స్టెఫన్ ఎక్కడైనా వాళ్ళ మీద కొంత ద్వేషాన్ని, కొంత అయిష్టతను, కొంత పగను, లేకపోతే ఒక బాధను హృదయములో ఉంచుకున్నాడు అన్నటువంటి మనస్సు స్టెఫను జీవితంలో ఆ మరక ఉండకూడదు అనుకున్నాడు. అందుకే గొప్ప శబ్దముతో, అంటే ఆయన నిలబడి, దేవుడు కుడి పార్శ్వమందు మనిషి కుమారుడు నిలబడి ఉంటే నేను చూస్తా ఉన్నాను, ఆయన ఎదుట నా దేవుని దృష్టిలోను నన్ను హింసిస్తున్న వారి ఎదుటను నేను నిర్దోషిగా నా జీవితాన్ని ముగించాలి. స్తోత్రం.